హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్ చేసేయండి. మా ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉన్నాయి, ఫుల్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ని ఒకసారి ఫాలో చేసేయండి. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి కామెంట్ కూడా చేసేయండి, ఓకేనా? అలాగే బెల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. మీరు బెల్ కొట్టడం వల్ల నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది, అందుకోసమనే చెప్తున్నా. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు మా ఇంట్లో త్రినాథుల వారి వ్రతం. కార్తీక మాసంలో మూడో ఆదివారం అయితే చేస్తాము. మూడో ఆదివారం కుదరలేదు, ఇంకా నాలుగో ఆదివారం అయితే చేశాను అనమాట. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేశాను. ఇంకా మా స్వామి రావడమే లేటు. దీపాలు 9 దీపాలు, త్రిమూర్తులు అంటే ముగ్గురు కదా, ముగ్గురికి 3 దీపాలు అంటారు. అలాగా 3 3 దీపాలు అనమాట. 9 దీపాలు, తాంబూలాలు 3 తాంబూలాలు. ఏ పూజకైనా ముందు గణపతి కదా, అలాగే గణపతి స్వామికి, గణపతికి ఇష్టమైన బెల్లం, ఇంకా అన్నీ రెడీ చేసా. అలాగే గ్లాసులతో 9 గ్లాసుల వాటర్ అనమాట. ఇది మా అమ్మమ్మ చేసేదన్నమాట. ఇంకా మా అత్తమ్మ ఎలా చేసేదో అలాగే చేస్తున్నాం. అమ్మమ్మ అనువైతే మనకి ఎలా ఉందో అలాగే కదా చెయ్యాలి. అప్పట్లో అయితే పుట్టమట్టి తెచ్చి పమ్మిదులు తెచ్చి పమ్మిదులు చేసేవారు అనమాట. పుట్టమట్టితో పమ్మిదులు తేవడం కదా, మట్టి తెచ్చి పమ్మిదుల్లాగా తయారు చేసి ఎండలో ఆరబెట్టి ఆ దీపాల్లో ఒత్తులు వెలిగించేవారు. ఇంకా కొన్ని రోజులైతే మర్చిపోయాను, చేయలేదు. ఇంకా తర్వాత మళ్ళీ తెలుసుకొని ఇంకా అప్పటి నుంచి అయితే చేస్తున్నాను అనమాట త్రిమూర్తుల పూజ. కార్తీక మాసంలో ఆదివారాలే చేస్తారు స్పెషల్గా. కొంచెం మంది 3 ఆదివారాలు 3 మేళాలు అలా మొక్కుకుంటారనమాట. మేమైతే మూడో ఆదివారం అయితే చేస్తాము త్రిమూర్తుల మేళ. ఇంకా నేను మూడో ఆదివారం అయితే నాకు కుదరలేదు, అప్పుడు మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళాను మూడో ఆదివారం. వాళ్ళు ఆ రోజు మా స్వాములకి భోజనం పెట్టడానికి పిలిస్తే ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంక అందుకని నాలుగో ఆదివారం చేసాం త్రిమూర్తుల పూజ. ఆ రోజు కూడా ఇంట్లో స్వాములకి భజన పెట్టుకున్నాం. పొద్దున్నే భజన అయిపోయింది, భోజనాలు అన్నీ హడావుడి అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే త్రిమూర్తులు అయితే పూజ అయితే చేసుకున్నాం చక్కగా. మా స్వామి దీపాలు వెలిగించేశారు. ముందుగా పూజకి అన్నీ రెడీ చేసి ఉంచా. మెయిన్ ఈ పూజకి కావాల్సింది గంజాయి అనమాట. అది లేకుండా పూజ అవ్వదు. ఇంకెక్కువ ఏముండదు. ఆకు వక్క, ఒక కొబ్బరికాయ, అలాగే వడపప్పు, బెల్లం, ఇంకా తమలపాకులు ఒక్క ఉండాలన్నమాట మెయిన్ పూజకి. మెయిన్ పూజకి ఇంకా అన్నిటికంటే గంజాయే. ఇంకా గంజాయి అవన్నీ తెచ్చి పెట్టుకున్నాం. ఇంకా పొద్దున్నంతా హడావుడి, ఇంకా చాలా నీరసంగా ఉంది. కానీ ఈ వారం చేయకపోతే మళ్ళీ చేయలేం.
చేసుకోవాలి. ఇంకా పూజకి ఓపిక తెచ్చుకొని పూజ అయితే చక్కగా చేసుకున్నాం అనమాట. త్రిమూర్తుల వారి కథ పాపలు చదువుతున్నారు, మా పిల్లలు కథ చదువుతున్నారు పక్క నుంచి. ఇంకా మేమైతే పూజ అయితే చేసుకుంటున్నాము. స్వామి ఇంకా స్వామికి అక్షింతలు అవి అందిస్తున్న కథ వింటూ స్వామి అయితే వెలిగిస్తున్నారు. వీలోపు గంజాయి కూడా వెలిగిస్తున్నారు అనమాట. చుట్టలు తెచ్చాను మొన్న, ఆ చుట్టలు అనేది వెలిగిస్తున్నారనమాట స్వామి పొగ కోసం. దాంట్లో గంజాయి పెట్టి పెడదామనేసి. ఇంకా పూజ అయితే చక్కగా కంప్లీట్ అవుతుంది. పిల్లలందరూ వెనకాల కూర్చున్నారు, పూజ చూస్తున్నారు అందరూ హాయిగా కూర్చొని అలసిపోయారనమాట అందరూ. ఎందుకంటే సండే ఆ రోజు, ఆదివారం ఉదయమే మా ఇంట్లో స్వామి భజన జరిగింది. ఎందుకంటే మా శివయ్య స్వాములు వేసుకొని ఇది మూడో సంవత్సరం, అందుకోసమనే ఈసారి భజన అయితే సింపుల్గా పెట్టుకున్నాం. ఒక 50 మంది స్వాములు, ఒక 50 మంది శివులు, మా ఫ్యామిలీ వరకు అలా సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట. భజన కూడా చాలా బాగా జరిగింది. అలాగే ఇంకా సాయంత్రం త్రిమూర్తుల పూజ కూడా చక్కగా జరిగిందనమాట. చాలా బాగా జరిగింది. సింపుల్గా అయినా సరే ప్రశాంతంగా కూర్చొని ఇంకా పిల్లలందరూ వెనకాల కూర్చున్నారు. మా స్వామి నేను పూజకి అయితే ముందు కూర్చొని పూజ అయితే చేస్తున్నాం చక్కగా. ఇంకా పూజ అంతా చక్కగా అయిపోయింది. ఇంకా స్వామివారికి త్రిమూర్తుల వారికి హారతి ఇచ్చేసాం. అందరు కొబ్బరికాయ కొట్టేశారు మా స్వామి. కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి తర్వాత ఇంకా సాంబ్రాణి, మెయిన్ సాంబ్రాణి కదా, ధూపం వేయాలన్నమాట గంజాయితో. ఇంకా ధూపం అయితే వేసి మళ్ళీ సాంబ్రాణిలో ధూపం కలిపేసాం, గంజాయి కలిపేసి ఇంకా అందరం కలిసి ధూపం అయితే వేసాం. ఇంకా త్రిమూర్తుల స్వామివారు ఆ వెలుతురులు ఎంత అందంగా కనిపిస్తున్నారో కదా. ఈ సంవత్సరం అయితే త్రిమూర్తుల పూజ అయితే ఇలా జరిగింది. పూజ అయితే చక్కగా కంప్లీట్ అయింది. ఇంకా ప్రసాదం అనమాట. దేవుడికి కొట్టిన కొబ్బరికాయ, తాంబూలంలో పెట్టిన అరటిపళ్ళు, ఆకు వక్క, పెసరపప్పు, పచ్చి సలివిడి ముద్ద, బెల్లం, ఇంకా కొబ్బరి కూడా కలిపేసి చక్కగా ఇలా ప్రసాదం రెడీ చేయాలి. మా స్వామి అయితే ప్రసాదం రెడీ చేస్తున్నారు. ఇంకా అందరూ ప్రసాదం అయితే తినేసాం. వీడియో నచ్చితే.